కృపా సత్య సంపూర్ణుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 6వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సంఖ్యాకాండం 21వ అధ్యాయం 17 నుండి 18 వరకు మనము చూడగలిగితే, ఇక్కడ ఇశ్రాయేలీయులు పాట పాడిరి అని మనకు చెప్పబడుచు ఉంటున్నది. ఈ విషయములో సంతోషము, ఆనందాన్ని మనము చూడగలము. ఎందుచేతననగా ఎర్ర సముద్రము దాటగానే సంతోషముతో పాటలు వారు పాడినట్లుగా నిర్గమకాండం 15వ అధ్యాయములో మనము చూడగలము. మిరియామును స్త్రీలందరూ పాటలు పల్లవి ఎత్తి వారు పాడినట్లుగా నిర్గమకాండం 15:20లో మనము చూడగలం. నిజమే, మన నిజ జీవితంలో కూడా ఆయా సమయాల యందు ప్రత్యేకమైన ఆశీర్వాదం, విమోచన కలిగిన సమయాలలో కీర్తనలు పాడుట ద్వారా మన యొక్క సంతోషాన్ని బయలుపరచడం జరుగుతూ ఉంటుంది. ఇది బైబిలులోని భక్తుల యొక్క పద్ధతి. లేఖనానుసారంగా మనము చూడగలిగినట్లయితే, ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడాలి అని యాకోబు 5:13లో మనము చూడగలం. కష్టములలో మనమున్నప్పుడు, దుఃఖములో మనమున్నప్పుడు, బాధలలో మనమున్నప్పుడు, ఆ సమయాలలో మనం పాడిన ఎడల ఇంకా ఘనత అని మనము చెప్పవచ్చు. అది గొప్ప అని కూడా మనము చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఇశ్రాయేలీయులు దాహాన్ని తీర్చుకున్న సంతోషములో బావిని గూర్చివారు చక్కగా కీర్తన పాడినట్లుగా మనము చూడగలం. దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా క్రీస్తు ప్రభువుని మనము అంగీకరించి ఆయన వాగ్దానము చేసిన పరిశుద్ధాత్మను వరమును మనం పొందుకునిన ఎడల సంతోషము, ఆత్మ సంబంధమైన ఫలాన్ని కూడా మనం అనుభవించడం అనేది జరగగలుగుతుంది.
ఇశ్రాయేలుల యొక్క యాత్రలో వారికి దొరికినది ఏమిటి అంటే సంతోషము. నిజమే, దేవుని యొక్క రాజ్యం భోజనము పానము కాదు, కానీ నీతి సమాధానం పరిశుద్ధాత్మయందలి ఆనందము అని రోమా 14:7 మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన జీవితము ఎల్లప్పుడూ కూడా సంతోషదాయకంగా ముందుకు సాగిపోవాలి. లేఖనానుసారంగా మనము కూడా జీవించాలి. ఎండిన భూమి మొదట పైనుండి వచ్చు వర్షాన్ని వల్ల దాహాన్ని తీర్చుకోగలుగుతుంది. తదుపరి నీళ్లు ప్రవహించి అనేకుల దాహాన్ని కూడా తీర్చడం అనేది జరుగుతుంది. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చి దాహాన్ని మనము తీర్చుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని యొక్క వాక్యం మనకు ఆ విధముగానే తెలియపరుస్తూ ఉంటున్నది. మానవుడు ఎండిపోయిన భూమితో కూడా పోల్చబడుచూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యెషయా 58:11 మనం చూడగలిగితే, నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే మన జీవితంలో మన పొందనయున్నటువంటి పరిశుద్ధాత్మను గురించే ఈ వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నిజమే, దేవుని యొక్క బిడలైన మన జీవితంలో దేవుని యొక్క ఆత్మచేత మనము నింపబడినప్పుడు ఆత్మ ద్వారా మనకు కలిగేటువంటి ఆనందం మనము వర్ణించలేము. ఈ యొక్క ప్రభు యొక్క రాకడ దినములలో మనము సంతోషములో మనముండినా, దుఃఖములో మనముండినా, మనం బాధలో మనముండినా, మనము నెమ్మదిలో మనముండినా, మనము శ్రమలో మనముండినా, మనము క్షేమములో ఉండినా, ఎటువంటి పరిస్థితులలో మనం ఉన్నప్పటికీ కూడా ఆ పరమతండ్రి యొక్క విషయములో ఆయన మహిమ నిమిత్తముగా మనము కంఠస్వరముని విప్పి ఆ పరమతండ్రిని గూర్చి మనం పాడి మనం ఆయన ఆరాధించి స్తుతించిన వ్యక్తులంగా మనం కాగలిగినట్లయితే తప్పనిసరిగా ఆ దేవాతి దేవుని యందు ఒక సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందేటువంటి అద్భుతాన్ని దేవుడు మన పట్ల చేయడం అనేది జరగగలుగుతుంది. నేటి కాలములో మన జీవితంలో ఏదైనా కాస్త బాధకరమైనది, దుఃఖకరమైన సమస్యలు మనకు ఎదురైనప్పుడు దేవునితో సంబంధం లేనట్టుగాను, ఇక దేవుడు మనకిచ్చినటువంటి సంఘముతో సంబంధము లేనట్టుగాను అలా ఉండిపోయి ఒంటరిగా నిలిచిపోయి మనను కృంగదీసేటువంటి వాటిని గురించి యోచిస్తూ ఆలోచించుకుంటూ అలా ఉండిపోవడము ద్వారా మనమెంతో నష్టపోవడం అనేది జరుగుతూ ఉన్నది. బైబిల్ గ్రంథంలో మన ఆదిమ భక్తుల జీవితాలు చూడగలిగితే ఎటువంటి బాధ వచ్చినప్పటికీ కూడా వారు దైవ సన్నిధిలో నిలిచి ప్రార్థించి దేవుని యొక్క కృప పొందుకున్నట్లుగా మనము చూడగలం. అందుకే బైబిల్ చెబుతుంది, నలిగిపోయిన రెల్లును ఎప్పుడు కానీ ఆయన విరువడు, మకమకలాడుచున్న జనపనార ఒత్తిని ఆయన ఎప్పుడు కూడా ఆర్పడు అని దైవవాక్యంలో చూడగలం. జీవితంలో నలిగిపోయిన, జీవితములో ఆరిపోయే పరిస్థితులు మనకొచ్చిన దేవాతి దేవుడు నలిగిన వారిని ఇంకా నలగొట్టే దేవుడు కాదని, ఆరిపోయే మానవ జీవితంలో ఆరిపోకుండా తిరిగి వెలిగించేటువంటి దేవుడు అని దేవుని యొక్క బలమైన మాట మనకి ఈ విధంగా తెలియపరుస్తూ ఉంటున్నది. కావున ధైర్యాన్ని మనము కలిగిన వారమై ఆ పరమ తండ్రి దగ్గర మనం పొందుకున్న సంపూర్ణ ఆశీర్వాదాన్ని బట్టి మన ఆత్మీయ జీవిత యాత్రలో మనము సంతోషముతో పాటలు పాడుతూ భవిష్యత్తు నడిపించుకోవడం మనకది ఆశీర్వాదం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు నా తండ్రి చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, అరణ్య యాత్రలో ఇశ్రాయేలులో పాటలు పాడి మిమ్మల్ని మహిమపరిచినట్టుగా మా జీవిత యాత్రలో కూడా తండ్రి మేము పాడుతూ మిమ్మల్ని స్తుతిస్తూ దేవా తండ్రి సంతోషముతో భవిష్యత్తు నడిపించుకుంటూ మిమ్మల్ని మహింపరిచే కృప చూపెట్టమని, బిడ్డలందరినీ కూడా దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.